శ్రీ గురు చరిత్ర అధ్యాయం ముప్పై ఏడు శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యే నమ శ్రీ గురుభ్యో నమ సిద్ధయోగి ఇలా చెప్పారు నామధారక శ్రీ గురుడు ఆ సద్బ్రాహ్మణునికి గృహస్థాశ్రమ ధర్మాలు ఇలా చెప్పారు మానవులు మూడు కాలాలలోనూ ఆశమనంపై కూర్చొని ప్రతిరోజు తప్పకుండా భగవంతుడికి పూజించాలి అందుకు అవకాశం లేకపోతే ఉదయం సోడసోపాచార పూజ మధ్యాహ్నం పంచోపచార పూజ సాయంత్రం నీరాజనము అయినా సమర్పించాలి అందుకోసం ప్రతివారు తమ ఇంట మంచి గంధము నెయ్యి జింక చర్మము ఉంచుకోవాలి మానవ జన్మ లభించి కూడా భగవంతుని పూజించని వారికి నరకము ప్రాప్తిస్తుంది అటు తర్వాత కూడా మానవ జన్మ రావడం కష్టం అన్నింటిలోకి గురు పూజ శ్రేష్టమైనది అందువలన త్రిమూర్తులు సంతోషిస్తారు కానీ కలియుగంలో మానవులకు గురువు ఎందు ఆయన భగవంతుడని భావం కలగడం కష్టం అందువలన మందబుద్ధులను అనుగ్రహించడానికి భగవంతుడు సాలగ్రామము బాణలింగము రూపాలు ధరించాడు కనుక వాటిని పూజించడం వలన సర్వ పాపాలు నశిస్తాయి అగ్ని జలము సూర్యుడు గోవు సద్బ్రాహ్మణుడు వీటిలో భగవంతుని భావించి పూజించవచ్చు అన్నిటికంటే మానసిక పూజ శ్రేష్ఠం మధ్యములకు మండలంలో పూజ అదములకు విగ్రహారాధన అవసరము భక్తితో పూజించగలిగితే రాయి కూడా దేవుడ అభిష్టాలు ప్రసాదించగలము పీట మీద కూర్చొని శ్రద్ధగా సంకల్పము ప్రాణాయామము చేసి పూజా ద్రవ్యాలు సిద్ధంగా పెట్టుకుని వాటిని ప్రోక్షించాలి తర్వాత ఎదుట సింహాసనం మీద ఇష్టదేవత విగ్రహం ఉంచి దానికి కుడివైపున శంఖము ఎడమవైపున గంటా ఉంచి దేవుని మీద ఉన్న నిర్మాల్యం తొలగించి దీపం వెలిగించాలి మొదట గణపతిని పూజించి గురువుని స్మరించి తర్వాత పీఠాన్ని ద్వారపాలకులను పూజించాలి తర్వాత ఇష్టదేవతను మన హృదయంలో భావించి దానిని మన ఎదుట ఉన్న విగ్రహంలోకి ఆహ్వానించాలి సాక్షాత్తు భగవంతుడే మన ఎదుట ఉండి మన పూజను గ్రహిస్తారని దృఢంగా గుర్తించుకోవాలి ఆయనకు పదహారు ఉపచారాలతో పూజ చేయాలి పూజకు తెల్లని పూలు శ్రేష్ఠం పసుపు ఎరుపు రంగుల పూలు మధ్యమం నల్లనిపి ఇతర రంగుల పూలు అదమం ఉదయమే అపవిత్రాహ పవిత్రోవా అని శ్లోకం చదువుకొని గురువును కులదైవాన్ని స్మరించడం మానసిక స్నానం అంటారు అదేవిధంగా భగవంతుని పాదాలకు పుష్పాంజలి సమర్పించి ప్రదక్షిణము సాష్టాంగ నమస్కారము చేయాలి తల్లిదండ్రులు గురువులు సద్బ్రాహ్మణులకు కూడా అలాగే నమస్కరించాలి తల్లిదండ్రులు పూజ్యులు పెద్దలను చూచినప్పుడు వారి వద్దకు వెళ్ళి వారి పాదాలకు నమస్కరించాలి గురువు యొక్క కుడి పాదాన్ని మన కుడి చేతితోను వారి యొక్క ఎడమ పాదాన్ని ఎడమ చేతితోనూ సృశించి సాష్టాంగ నమస్కారం చేయాలి తర్వాత వారి యొక్క మోకాల నుండి పాదము వరకు సృశించాలి తల్లి తండ్రి గురువు పోషకుడు భయహర్త అన్నదాత సవతి తల్లి పురోహితుడు పెద్దన్న తల్లిదండ్రుల యొక్క సోదరులు జ్ఞాన వృద్ధులు వీరందరికీ గురువుతో సమానంగా నమస్కరించాలి అజ్ఞానులు తనకంటే చిన్నవారు స్నానం చేస్తున్నవారు సమిదలు మొదలైన పూజా ద్రవ్యాలు తెస్తున్నవారు హోమం చేస్తున్నవారు ధనగర్భులు కోపించిన వారు మూర్ఖులు శవము వీరికి నమస్కరించరాదు ఒక చేత్తో ఎవరికి ఎప్పుడు నమస్కరించకూడదు గృహస్థుల ఇళ్లల్లో కత్తి తిరుగలి రోకలి నిప్పు నీరు చీపురు బారడం వలన జరిగే పాపాన్ని పోగొట్టుకోవడానికి వండుకున్న పదార్థాన్ని మొదట దేవతలకు పితరులకు సర్వజీవులకు ఋషులకు అతిథులకు అర్పించి మిగిలినది భావంతో భుజించాలి దీనిని వైషదేవం అంటారు అతిథులు కుల గోత్రాలు పట్టించుకోకుండా స్వరూపులుగా తలచి భోజనం పెట్టాలి కారణం వారు సాక్షాత్తు సద్గురు రూపాలి అతిథికి కాళ్ళు కడిగితే పితృదేవతలు భోజనం పెడితే త్రిమూర్తులు సంతోషిస్తారు అతిథికి భిక్ష కోసం వచ్చిన బ్రహ్మచారికి వేషదేవము నైవేద్యము అవ్వకుండా తప్పకుండా భిక్ష ఇవ్వాలి భోజనం వడ్డించే చోట నీటితో అలికి ముగ్గు పెట్టి దేవతలను ఆహ్వానించి ఆకువేసి వడ్డించాలి అతిథుల పంకిన భోజనం చేయకూడదు మొదట కుడి ప్రక్కల మీద చిత్రగుప్తునికి బలిగా కొంచెం అన్నం ఉంచిన తర్వాత భోజనం చేయాలి తన ద్వారా భోజనం చేస్తున్న చైతన్యము తాను తినే అన్నము కూడా భగవంతుని రూపాలన్న భావంతో భోజనం చేయాలి కుక్కను రజస్వలను ఎట్టి ధర్మము పాటించని వాడిని చూస్తూ భోజనం చేయకూడదు అయ్యాక అగస్య మహర్షిని కుంభకర్ణుని బడభాగ్ని స్మరిస్తే జీర్ణశక్తి వృద్ధి అవుతుంది సాయంకాలం పురాణాలు సద్గ్రంథాలు పెద్దల వలన వినాలి సూర్యాస్తమయం అప్పుడు సంధ్యావందనము హోమము చేసి గురువుకు నమస్కరించాలి రాత్రి తేలికగా భోజనం చేసి కొంతసేపు సద్గ్రంథాలు చదువుకొని తరువాత తాను ఆ రోజంతా చేసిన సత్కర్మాలన్నింటినీ భగవంతుని ప్రీతి కోసం అని సమర్పించి నమస్కరించాలి ఉత్తరానికి తల పెట్టుకుని నిద్రించకూడదు ఇక నుండి ఇటువంటి ధర్మాలన్నీ ఆచరిస్తూ ఇతరుల ఇండ్లలో అపధర్మంగా తప్ప ఎన్నడూ భోజనం చేయకుండా నీ ఆచారం పాటించుకో అందువలన ఇహంలోడు పరంలోడు ఉత్తమ శ్రేయస్సు కలుగుతుంది అని గురుడు ఆ సద్బ్రాహ్మణుడితో చెప్పారు ఆ బ్రాహ్మణ దంపతులు ఆయనకు నమస్కరించి తమ ఇంటికి వెళ్ళిపోయారు ஸ்ரீதாத்தயகு நம ஸ்ரீஸ்ரீ பாத்வல்லய நமநிம்ஹசரஸ்வத்தியை நம